హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసండి, దయచేసి వచ్చేసి మోసం మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేస్తారు అనేది పాస్ అవుతానండి. కానీ అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లియర్. ఎందుకు అంటే యాక్చువల్గా మా లైఫ్లో అనేది ఒకటి జరిగింది. నేను అదే మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో చూసి ఒక్కళ్ళైనా మోసపోకుండా ఉంటారేమో అనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తానండి. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడో చేయాల్సింది, బట్ టైం చాలా టైం పట్టింది. ఇదేంటంటే అండి, మనకి పెట్రోల్ బంక్స్ అలా ఆయిల్ కొట్టించుకుంటూ ఉంటాం కదా, ఆయిల్ కొట్టించుకున్నప్పుడు అక్కడ మన ఇన్ఫర్మేషన్, మన డేటా అనేది కలెక్ట్ చేస్తున్నారు. Either mobile number or name collect చేసిన తర్వాత మీకు గిఫ్ట్ వచ్చింది, రండి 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 అని కంటిన్యూషన్గా కాల్స్ చేస్తూనే ఉంటున్నారు. ఎన్ని టైమ్స్ అంటే మనం వెళ్ళే వరకు అనుకోండి, సండేస్, సాటర్డేస్. ఇలాంటిదే నా లైఫ్లో జరిగింది. నా లైఫ్లో జరిగింది చెప్తున్నాను. యాక్చువల్గా నేను పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకుంటే డీటెయిల్స్ తీసుకున్నారు. తర్వాత మీకు గిఫ్ట్ వచ్చింది, గిఫ్ట్ వచ్చింది, గిఫ్ట్ వచ్చింది అని కాల్ చేస్తే మేము ఒక సండే సరే పొద్దుగుకులు ఫోన్ చేస్తున్నారు కదా అని వెళ్ళాము. కపుల్స్ని రమ్మన్నారు. మా హస్బెండ్ నేను ఇద్దరు వెళ్ళామండి. మేము అక్కడికి వెళ్ళేటప్పుడే అనుకున్నాము ఏదన్నా ప్రోడక్ట్ గురించి చెప్తారేమో, ఎందుకు ఇదంతా వద్దులే అనుకున్నాం. వాళ్ళు కంటిన్యూషన్గా ఫోన్లు చేసి రండి రండి అంటుంటే సరేలే అని చెప్పి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ అండి. వెళ్ళేటప్పుడు మంచిగా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ వన్ అవర్ వచ్చేసి బాగా మన బ్రెయిన్ వాష్ చేసేస్తారు. ఏంటి ఈ బెనిఫిట్స్ ఉన్నాయి, మాకు చెప్పిన బెనిఫిట్స్ ఏంటో చెప్తానండి. దానిలో ట్రిప్స్, ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ట్రిప్స్ ఉంటాయి కదా, ఆ హాలిడే ట్రిప్ అనేది ఇస్తాము. అండ్ దాంతోపాటు మనకి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది వండర్లా టికెట్స్, ఇయర్లీ వచ్చేసి ఇన్ని టికెట్స్. అదేవిధంగా ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ అలాగే ప్రొవైడ్ చేస్తాము మీకు కంటిన్యూషన్గా. అదేవిధంగా మీకు విఐపి కార్డు ఉంటుంది, మీరు ఏ ట్రిప్స్కైనా వెళ్ళొచ్చు. మీరు వీక్లీ వచ్చేసి ఫోర్ బుకింగ్స్ ఏదో చేసుకోవచ్చు. అండ్ ఇన్సూరెన్స్, మెయిన్గా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఇంట్లో అందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. దీంతో పాటు మీకు ల్యాండ్ కూడా ఒక వన్ ట్వంటీ స్క్వేర్ ల్యాండ్ కూడా ఇస్తాము. జస్ట్ ఒక సిక్స్ ల్యాక్స్. ఆ సిక్స్ ల్యాక్స్లో మీరు ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ కట్టి రిజిస్టర్ చేసుకున్నారు అనుకోండి, మీరు ఆ సిక్స్ ల్యాక్స్ కూడా వెంటనే ఇమీడియట్గా పే చేయాల్సిన అవసరం లేదు. మీకు టైం ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ టైం తీసుకుని ఆ ఫైవ్ ఇయర్స్లో మీరు ఎప్పుడైనా పే చేయండి, అది మీ ఇష్టం. మీకు మంత్లీ కాల్స్ వస్తూ ఉంటే మీరు ఆ ఈఎంఐ ప్రకారం పే చేసుకుంటే మీకు అయిపోద్ది. మీకు ల్యాండ్ అయితే ఉంటుంది, మీకు ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది మీది ఇది అయిపోయిన తర్వాత అని చెప్పి చెప్పారు.
ఆహ్, మేమైతే ఫస్ట్ అయితే అస్సలు కన్విన్స్ అవ్వలేదు. తర్వాత వాళ్ళు వాళ్ళు మౌల్డ్ చేసేసారు. మౌల్డ్ చేసేసి ఓకే. అలా అయితే ఇదేదో బావుంది గదా! ఆహ్, మన మన కిడ్స్‌కి మనం మనం ఏమి ఇవ్వట్లేదు కదా! ఇదొక్కటన్నా ఇది ఇన్‌స్టాల్‌మెంట్‌లో ఎలాగోలా కట్టుకున్నామంటే మనకు కూడా రేపొద్దున యూజ్ అవుతది అనే ఉద్దేశంతో సరే ఓకే అని చెప్పి ఫిఫ్టీ థౌసండ్ పే చేసి ఆహ్, సైట్ విజిట్‌కి కూడా వెళ్ళాము. సైట్ అనేది చాలా దూరం. ఓకే. సైట్ విజిట్ కూడా చూయించారు వాళ్ళే. ఆహ్, ఫిఫ్టీ థౌసండ్ పే చేయించుకుని సైట్ విజిట్ అయిన తర్వాత పే చేశాను. ఫస్ట్ ట్వంటీ పే చేశాను. తర్వాత థర్టీ పే చేశాను. ఓకే. అంతా బావుంది అని అనుకున్నాము. ఆహ్, తర్వాత మనకి రావాల్సిన బెనిఫిట్స్ ఉంటాయి కదా! ఇన్స్యూరెన్స్, ఇన్స్యూరెన్స్ అనేది ఇమీడియట్‌లీ యాక్టివేట్ చేస్తాను అన్నారు. దాని గురించి అడిగాము. అడిగితే one month one month delay అయిపోయింది. యాక్చువల్‌గా మేము వన్ మంత్‌లో ఒక టూ టైమ్స్ వెళ్ళి విజిట్ చేశాము. ఆ! అప్రూవల్ రాలేదు అది ఇది అన్నారు. ఓకే. వన్ మంత్ అయిపోయింది. అడిగాము. ఇంకా డాక్యుమెంట్స్ పంపించాం. అస్సలు కేర్లెస్ సర్వీస్. ఆహ్, వాళ్ళైతే ఎటువంటి కాల్స్ అనేవి ఏం చేసేవాళ్ళు కాదు. అమౌంట్ కట్టించుకునే వరకే చేశారు. అమౌంట్ కట్టిన తర్వాత ఎటువంటి రెస్పాన్స్ అనేది అవ్వలేదు. అండ్ తర్వాత మేము ఇన్స్యూరెన్స్ అయిపోయింది. తర్వాత వండర్లా టికెట్స్ అని అడిగాము. వండర్లా టికెట్స్ కూడా ఎటువంటి రెస్పాండ్ అవ్వలేదు. అదేమంటే ఎగ్జిక్యూటివ్ ఏమో చెప్పలేదని మేనేజరు. వాళ్ళిద్దరూ మా ఎదురు కాంట్రవర్సీగా పోట్లాడుకోవడం అట్లా చేశారు. బట్ మాకు అప్పటికే సిచ్యువేషన్ అర్థమైపోయింది. అబ్బా! ఇదేదో ఫ్రాడ్ లాగా ఉంది అని. ఆహ్, కానీ ఓపిక పట్టాం. సరే, సరే వస్తదేమో, వస్తదేమోనని. ఒక సెవెన్ మంత్స్ ఆహ్, సెవెన్ మంత్స్ అయిపోయింది. ఎటువంటి బెనిఫిట్స్ లేదు. ఈవెన్ ఇన్స్యూరెన్స్ కూడా యాడ్ చేయలేదు. అదే క్వెషన్ రైజ్ చేసి అడిగితే ఆ అమౌంట్ ఇస్తాం, ఇస్తామని ఒక టూ మంత్స్ తిప్పారు. మనీ ఇస్తాం, ఇస్తాం, ఇస్తాం అని చెప్పేసి ఒక టూ మంత్స్ అప్రాక్సిమేట్‌లీ ఒక టూ మంత్స్ తిప్పారు. తర్వాత మా హస్బెండ్ కొంచెం గొడవ చేశారు. ఇలా అమౌంట్ తీసుకుంటే వాళ్ళు రివర్స్ అయ్యారు. ఆ! ఇవ్వము అన్నట్లు రివర్స్ అయ్యారు. ఆ వీడియో క్లిప్ కూడా ఉంది. బట్ అది పెడితే బాగోదేమోనని చెప్పి నేను పెట్టట్లేదు. ఆహ్, సో, అలా జరిగింది. తర్వాత వా వాళ్ళ బ్రాంచ్ హెడ్ అంట ఆయనొచ్చారు. వచ్చి మాట్లాడారు. హ్మ్. నెక్స్ట్ వీక్ ఇస్తామండి పేమెంటు. కాకపోతే మేము చెక్ ఇస్తాము అని అన్నారు. ఓకే అన్నాము. ఓకే అన్న తర్వాత మళ్ళీ వన్ వీక్ తర్వాత వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆహ్, ఆయన జీఎస్టీ కట్ అవుతది. అది ఇది అని చెప్పి మేము ఫిఫ్టీ థౌసండ్ పే చేసాం ఫస్ట్. మాకు ఫార్టీ థౌసండ్ చెక్ ఇచ్చారు. అది కూడా చెక్ వేసుకోవడానికి వన్ మంత్ ఇచ్చారు. ఆహ్, రీసెంట్‌గానే నేను ఆ చెక్ అనేది వేయడం జరిగింది. అమౌంట్ కూడా వచ్చినాయి. బట్ ఏంటంటే టెన్ థౌసండ్ అయితే లాస్. అండ్ మైండ్‌కి కూడా టెన్షన్ వస్తది కదా! ఎంతైనా. ఒక ల్యాండ్ తీసుకున్నాం. ఇప్పుడు వాళ్ళు ఫిఫ్టీ థౌసండ్ మనం కానీ ఏం గట్టిగా అడగలేకపోయినా ఫిఫ్టీ థౌజండ్ అయితే ఇవ్వరు. అదంతా మనకి లాస్ అవుతుంది. అది కూడా మనం హ్యాపీగా ఉంటాం, ల్యాండ్ తీసుకున్నాం కదా, రేపు మన పిల్లల ఫ్యూచర్స్కి ఉపయోగపడుతుంది కదా అని ఒక మైండ్ సెట్లో ఉంటాము. అదైతే మాకు చాలా చాలా బాధ అనిపించింది. మీరు కూడా ఇలాంటి మోసాలు అవ్- మోసపోకూడదని నేనైతే ముందుగా వీడియో చేస్తున్నాను. ఎటువంటి ఫ్రీ గిఫ్ట్స్ ఎవ్వరు ఇవ్వరండి, ఆ విషయం నాకు తెలుసు. బట్ అనవసరంగా వెళ్ళి బుక్ అయిపోయాను. మీరైతే మాత్రం ఖచ్చితంగా అస్సలు నో అని చెప్పేసి లిటరల్లీ ఎవ్వరు కూడా ఎస్ అని చెప్పకండి. అన్నీ బయట అంతా ఫ్రాడే జరుగుతుంది. ఇదే కాదు, నేను ఇంకా చాలా చూశాను. చాలామంది ఓల్డ్ ఓల్డ్ పర్సన్స్ కూడా అలాగే చేశారు వీళ్ళు. దానికి సంబంధించిన ఒక డాక్యుమెంట్ అయితే నా దగ్గర ఉంది. మొత్తం డాక్యుమెంట్స్ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాను అమౌంట్ ఇచ్చినప్పుడే. దానికి సంబంధించిన ఒక డాక్యుమెంట్ నా దగ్గర ఉంది, అదైతే నేను అటాచ్ చేస్తాను. కంపెనీ నేను చెప్పలేదేంటి అనుకోకండి, ఆ డాక్యుమెంట్లో ఉంటుంది చూడండి. అండ్ వాళ్ళు ఇచ్చిన చెక్ డీటెయిల్స్ కూడా నేను అటాచ్ చేస్తానండి. కాకపోతే కొన్ని ఇన్ఫర్మేషన్ హైడ్ చేశాను. ఇన్ ఉన్నాయి ఖచ్చితంగా కంపెనీ డీటెయిల్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఖచ్చితంగా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరు కూడా మోసపోకుండా. ఇప్పుడు టెన్ థౌజండ్ అయితే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అది నార్మల్ అమౌంట్ అయితే కాదు, ఎవరికి కూడా నార్మల్ అమౌంట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు టెన్ థౌజండ్ సంపాదించాలి అంటే మినిమం ఎంతైనా సరే మన మన ఎఫోర్ట్ లేకుండా అయితే అమౌంట్ రాదు కదా. మన కష్టం అనవసరంగా వాళ్ళు తీసేసుకున్నట్లే కదా. అది మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా బాగా తెలుస్తుంది. మీరు దయచేసి ఎవ్వరు మోసపోకండి. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. మీరు లైక్ చేయండి. మీ లైక్ అనేది మీరు లైక్స్ అనేది ప్లేస్ చేస్తూ ఉంటే ఈ వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు డీటెయిల్స్ అనేవి
అండి దానికి సంబంధించి మీకు అప్లికేషన్ అనేది కనిపిస్తుంది చూడండి. అదేవిధంగా వాళ్ళు ఇనిషియేట్ చేసిన చెక్ అండి, దాని మీద కూడా మీకు మెయిన్ ల్యాండ్ సర్వీసెస్ అని రాసి ఉంటుంది చూడండి.
సో మచ్ దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you. Bye అండి.